జై భవానీ. భవానీలందరికీ శరన్నవరాత్రులు ఐదో రోజు శుభాకాంక్షలు అండి. ఆ చల్లని తల్లి మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని అమ్మనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అమ్మకి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ మాల అయితే వేసానండి. అది కూడా మా ఆయన భవానీ అయితే తయారు చేశారు. అమ్మకు ప్రీతికరమైన అంబలైతే ప్రిపేర్ చేశాను. కట్ట పొంగలైతే ప్రిపేర్ చేశానండి ఈరోజు అమ్మకి నైవేద్యం కోసము. చాలామంది మాల వేస్తే నియమాలు ఏంటి అని చెప్పేసి నాకు అడుగుతున్నారు. అది ప్రత్యేకంగా వీడియో కూడా చేయమంటున్నారండి. మీరు ఎలా పాటిస్తారో ఏంటో అనేసి మాకు తెలియదండి, కొంచెం డీటెయిల్గా చెప్తారా అని చెప్పేసి అడిగారు. అందరికీ తెలిసే ఉంటుందని నేను ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. సో నేను చేసే పద్ధతి ఏంటంటే, ఇప్పుడు మాల వేశాను కాబట్టి మాల వేసినా వేయకపోయినా నేనైతే అలానే చేసుకుంటాను. స్నానం చేసేటప్పుడు అందులో పసుపు కలుపుకుంటానండి. అందులో పసుపు కలుపుకొని గంగేచ యమునేచ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మం కురు అని మంత్రం చదువుకుంటే మనకి నది స్నానం చేసిన పుణ్యం అయితే వస్తుంది. సో అలా అయితే రెండు పూటలు చేసుకోవాలి. అలానే బ్రష్ చేయాలండి, రెండు పూటలు కూడా బ్రష్ చేసుకోవాలి. కిందన పడుకోవాలి, చాప వేసుకోవచ్చు, కిందన చాప వేసి పడుకోవచ్చు అన్నమాట. మార్నింగ్ అయితే నేను ఉపవాసం అయితే ఉంటున్నానండి. సో ఉపవాసం ఉండను అనుకున్న వాళ్ళు మార్నింగ్ అమ్మవారికి ఏదైనా నివేదిస్తారు కదా నైవేద్యం, అది తినొచ్చు, లేదంటే టిఫిన్ అయినా చేసుకొని తినొచ్చండి. అది కూడా అమ్మకు పెట్టిన తర్వాత, మాల్లో ఉంటే కంపల్సరీ అమ్మకైతే పెట్టిన తర్వాత మనం తినాలి. ఇంకా మధ్యాహ్నం విషయానికి వస్తే అమ్మకి మళ్ళీ భిక్ష పెడతారు కదా, ఆ భిక్ష కూడా అమ్మకి పెట్టిన తర్వాత మనం తినాలి. నైట్ ఫ్రూట్స్ కానీ లేదంటే టిఫిన్ చేయాలనుకుంటే టిఫిను, అది కూడా అమ్మకు పెట్టిన తర్వాత అయితే తినాలండి. ఇంకా అందరికీ తెలిసింది కదా, కాలుకు చెప్పులు వేసుకోకూడదు, మాంసాహారం తినకూడదు. సో ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే బ్రహ్మచర్యం అయితే పాటించాలి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. నాకు వచ్చిందైతే నేను చెప్పానండి, నేను చేసినవి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.